వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తం. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. గత రాత్రి మనం నాలుగు వచనాలు ధ్యానము చేసుకున్నాము. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడును, ఆయన సన్నిధిని నిలవగలిగిన వాడును ఎవరనగా, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టక, కపట ప్రమాణం చేయక, నిర్దోషమైన క్రియలు, నిర్దోషమైన హృదయం కలిగి ఉన్నవారు అని చదువుతాం. ఈ దినం ఐదవ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అటువంటి వాడు యెహోవా వలన ఆశీర్వాదము.
You about to get rolled on.
చూడండి, ఇక్కడ ఆశీర్వాదము అనే పదము వ్రాయబడింది.
What the dealio?
ఆశీర్వాదము ఏమిటి? అట్టివాడు ఎట్టివాడు? వ్యర్థమైన దాని మీద మనసు పెట్టని వాడు, కపటముగా ప్రమాణము చేయనివాడు, యథార్థవంతుడు, నిర్దోషమైన జీవితము క్రియలు కలిగిన వాడు, పరిశుద్ధమైన రక్షించబడిన హృదయం కలిగిన వాడు ఆశీర్వదించబడు ఆశీర్వదించబడును అన్నాడు. రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును అన్నాడు. చూడండి, పొందును అన్నాడు. ఆశీర్వాదము పొందును, రిసీవ్డ్, అతడు పొందుకుంటాడు. చూడండి, ఒక విశ్వాసి ఆశీర్వాదం పొందుకుంటాడు అంటే అర్థం నీతి, న్యాయము, యథార్థత, పరిశుద్ధత కలిగినటువంటి వాడు పొందే ఆశీర్వాదం ఏమిటి? రక్షకుడైన దేవుడు నీతిమత్వాన్ని ఇస్తాడు. ఇంప్యూటెడ్ రైచియస్నెస్, ఇంప్యూటెడ్ రైచియస్నెస్, నీతిని ఆపాదిస్తాడు దేవుడు ఆ వ్యక్తి జీవితం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో ఆర్మర్ ఆఫ్ the God, దేవుడు ఇచ్చు సర్వాంగ కవచము, విశ్వాసికి అనుగ్రహించబడు సర్వాంగ కవచం ఉంది చూశారు. ఆ సర్వాంగ కవచం మనం గమనించినప్పుడు నీతి అనే మైమరువు, మైమరువు అంటే పై తొడుగు అని అర్థం, ఒక అంగీ వంటిది, కవర్డ్ విత్ రైచియస్నెస్. ఒక వ్యక్తి ఒక అంగీ చేత కప్పుకుంటే ఒంటిని సమస్తం ఎలా కప్పబడతాడు? నీతిని మైమరువు, పై వస్త్రం, తొడుగుగా పొందుతాడు. ఈ నీతి కప్పబడుతుంది, కవర్ చేయబడుతుంది విశ్వాసం. ఎందుకని?
I'm gonna run you out!
రక్షణ ఇవ్వబడింది కాబట్టి.
What are you doing?
రక్షకుడైన దేవుడు నీతిని కప్పుతున్నాడు.
Kiss my ass!
Justification by faith, sanctification program, ఈ రెండు అర్థం కావాలి.
జస్టిఫికేషన్ బై ఫెయిత్, విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట. విశ్వాసము ద్వారా నీతిమంతులముగా తీర్చబడుట.
Watch the curb.
యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మానవ పాప పరిహారార్థం ప్రాయశ్చిత్తంగా వెలకట్టలేని తన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని, ప్రాణాన్ని సమర్పించారు. ఆ కారణం చేత ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలవటానికి దేవుడు అధికారాన్ని ఇచ్చి ఆ విశ్వాసిపై తన యొక్క నీతి తొడుగును తొడిగి నీతిమంతుడు అని డిక్లేర్ చేస్తాడు. That is
Wow, easy on the gas. They give licenses to anybody these days.
కాబట్టి ఒక మనిషి నీతి కార్యాలు చేసుకుంటూ వెళుతున్నంత కాలమే రక్షించబడతాడని, ఎక్కడైనా పొరపాటు చేస్తే, పాపం చేస్తే రక్షణ కోల్పోతాడని చెప్పటం వాక్య ఆధారభూతం కాదు.
Pissed off!
ఒక మనిషి విశ్వాసం ఉంచినప్పుడు జరిగేటువంటి సంఘటన ఏంటంటే, తన ఆత్మ చేత దేవుడు నీతిని ఆ యొక్క విశ్వాసిపై కప్పేస్తాడు. He declared him as righteous. ఆ వ్యక్తిని దేవుడు నీతిమంతుడు అని తీర్చేశాడు. కాబట్టి ఒకసారి దేవుడు ఒక వ్యక్తిని అంగీకరించి నీతిమంతుడిగా తీర్చిన తరువాత ఆ వ్యక్తి మీద మరణము యొక్క పాపం యొక్క ప్రభావం.
Hey, watch it!
కనుక గ్రహించండి, ఎవరు దేవుని సన్నిధిలో నిలబడగలిగినటువంటి వారంటే రక్షణ అనుభవాన్ని కలిగినటువంటి వారు. ఈ రక్షణకు సంబంధించి రకరకాలైనటువంటి ద్వంద్వ బోధలు బయలుదేరాయి.
Keep driving, just...
విశ్వాసులు జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసులు చాలా జాగ్రత్తగా ఉండాలి. గొర్రెలు కాపరి వెంబడే వెళ్ళాలి, కాపరి స్వరానికే లోబడాలి.
You watch.
ఏ స్వరానికి పడితే ఆ స్వరానికి ఆకర్షితులైతే దొంగిలించబడే ప్రమాదం. కొన్ని సందర్భాల్లో కోసివేయబడతాయి. అలాగున ద్వంద్వ అబద్ధ బోధలు, రక్షణను గూర్చినటువంటి నిశ్చయత విషయమైనటువంటి అబద్ధ బోధలు జాగ్రత్తగా చేస్తారు.
Get lost.
చాలామంది ఊరికే కొట్టుకుపోయేటువంటి వారిగా చూడండి. అబద్ధ బోధకులు ప్రధానంగా క్రైస్తవ గృహాల మీదే వారి యొక్క దాడి కొనసాగుతుంది. ఇది క్రైస్తవ గృహాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. కాపరులు తమ గొర్రెలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అటువంటి. ఎవరు దేవుని ఆశ్రయిస్తారు? యాకోబు దేవా అని పిలుస్తున్నాడు కీర్తనాకారుడు. ఆ దేవా, అట్టి దేవా నీ సన్నిధిని వెతుకువారు అలాంటి ప్రజలు రక్షించబడతారు.
Find out.
ఆధ్యాత్మికంగా రక్షణ అనుభవం కలిగిన వారు they seek the presence of the Lord. దేవుని యొక్క సన్నిధిని వెతుకుతున్నారు. నీ సన్నిధిని వెతుకువారు రక్షించబడిన వారు. రక్షణ పొందవా పొందని వారి యాటిట్యూడ్స్ భిన్నంగా ఉంటాయి.
My mother's my sister.
రక్షణ పొందిన వ్యక్తి యొక్క యాటిట్యూడ్స్ భిన్నంగా ఉంటాయి.
Don't move a muscle.
మీ ఉద్దేశాలు, అభిప్రాయాలు భిన్నంగా ఉంటాయి. రక్షించబడిన వాడు దేవుని సన్నిధిని వెతుక్కుంటాడు. దేవుని సన్నిధి ఎక్కడ దొరుకుతుంది?
Left round my ass.
యేసుక్రీస్తు నామమునందు విశ్వసించి, ప్రార్థించి, ధ్యానించి, వాక్యాన్ని ధ్యానించి ఆయన సన్నిధిని అనుభవించగలుగుతాడు. ఆయన యందలి విశ్వాసము చేత ఆ సన్నిధి మనకు దొరుకుతుంది. ఆయన ప్రసన్నతను మనం వెతుక్కుంటాం.
He ain't no gentleman, that one.
మోకాళ్ళ జీవితం, ప్రార్థన అనుభవం, వాక్య ధ్యాన అనుభవం, విశ్వాసుల సమూహంలో సహవాసం యొక్క అనుభవం, రొట్టె విరిచేటువంటి అనుభవం, సువార్త సేవలో పాలిభాగమయ్యే అనుభవం, విశ్వాసులను తన వలె ప్రేమించే అనుభవం, ఇవన్నీ కలిగిన వాడు ఏం చేస్తాడట?
I'll grill your ass.
దేవుని సన్నిధిని అనుభవిస్తాడు.
You having fun over there?
ఈ రాత్రి వాక్యం ప్రియులారా,
How are you?
దావీదు దేవుణ్ణి పిలిచినప్పుడు యెహోవా అని మాట్లాడుతూ ఈ పర్టికులర్ వర్స్లో యాకోబు దేవా,
Want a piece of this?
I gotta go out and maintain
Ramming speed.
ఆయన ఆశ్రయించువారు, యాకోబు దేవా ఆయనను ఆశ్రయించు వారికి యాకోబు దేవుడు.
What the?
యాకోబు దేవా అని ఎందుకు పిలిచాడు ఇక్కడ?
యెహోవా అని పిలవకుండా యాకోబు దేవా అని ఎందుకు పిలిచాడు? ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు అగునో అట్టి నరుడు ధన్యుడు అని రాస్తున్నాడు. యాకోబు ఎవనికి యాకోబు దేవుడు సహాయుడు అగునో, అబ్రహాము దేవుడు అనలేదు, ఇస్సాకు దేవుడు అనలేదు, ఇక్కడ మోషే దేవుడు అనలేదు. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు అగునో, యాకోబు దేవుడు, యాకోబు దేవుని యొక్క ప్రత్యేకత ఏంటి? యాకోబు దేవుడు ఎవరో తెలుసు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు యొక్క దేవుడు పెనూయేలు అనుభవం ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో రాశాడు. యబ్బోకు రేవులో యాకోబు ఒంటరిగా నిలిచాడు.
You got any bright ideas what to say?
అతని భార్యలను, దాసీలను, బిడ్డలను, ఆస్తిని, పనివారిని అందరినీ ముందుగా పంపించేశాడు, విడదీసి పంపించాడు.
I got old string Daddy.
ఇక ఆ రాత్రి మరణ భయం కలిగిన వాడై యబ్బోకు రేవులో ఒంటరిగా, ఆ ఒంటరిగా మరణ భయంతో ఉన్న యాకోబును దేవుడు వెతుకుతూ వచ్చాడు. యాకోబు దేవుని వెతకలేదు, యాకోబును దేవుడు వెతికాడనేది మనం అర్థం చేసుకోవాలి. లూకా పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.
Okay, Daddy.
నశించిన దానిని వెతికి రక్షించుట,
Hey, wanna party?
ఆత్మ నశించి
Oh, mighty fine.
నరకాగ్నికి లోనైన వ్యక్తులను వెతికి వచ్చి రక్షించుట యేసయ్య.
I got an itch. Hey, baby.
కనుక ఆ రాత్రి వేళ ఒంటరిగా మరణ భయంతో బాధపడుతున్న యాకోబును దేవుడు రక్షించాడు.
I got just the thing you
యాకోబు ఆ దేవుని
I got just the thing you
ఆ రాత్రి ఆయన పాదాలు వినుమునాయన, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను పోనివ్వను అని ఆశీర్వదించడం.
Take your girlfriend. I got an itch.
Hell no.
చావబోతున్న పరిస్థితిలో ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాడు. ఆశీర్వాదం అంటే ఏమిటి? అప్పటికే అతడు వాక్యంలో చెప్పేశాడు ముప్పై రెండు అధ్యాయంలో, నేను యొర్దాను దాటినప్పుడు ఒంటి కర్ర చేత దాటాను, ఇప్పుడు రెండు గుంపులైపోయాను. ఇంకా ఏం కావాలి ఆశీర్వాదం? పని వాళ్ళు ఉన్నారు, పశువులు ఉన్నాయి, భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి. ఇంకా యాకోబుకు కావాల్సిన ఆశీర్వాదం ఏమిటి? What was left? ఏంటి మిగిలిపోయింది? ఇవన్నీ ఉన్నాయి, కానీ లేనిది ఒకటే, దేవాని సన్నిధి, దేవాని రక్షణ, దేవాని నిత్య జీవం కావాలి. ఆశీర్వాదాన్ని అడిగితే ప్రభు అతను నీ పేరు ఏమిటి అని అడుగగా అతడు నా పేరు యాకోబు. దేవుడు యాకోబునకు జ్ఞాపకం చేశాడు, నీవు ఇదే ప్రశ్నకు నీ సొంత తండ్రికి ఏం జవాబు? నా పేరు ఏశావు అని అబద్ధమాడాడు. ఆ అబద్ధం రెక్టిఫై చేసుకున్నాడు. ఎక్కడ అబద్ధం ఆడాడో యాకోబు అదే ప్రశ్న చేత తానెవరో ఒప్పిస్తున్నాడు. దేవా నేను మోసగాడిని అని ఒప్పేసుకున్నాడు యాకోబు. అప్పుడు ప్రభు వెంటనే యాకోబు ఇశ్రాయేలు.
You drive like a pussy.
యాకోబు ఆ రాత్రి అక్కడ అతను గతించాడు, మరణించాడు, ఇశ్రాయేలుగా రూపాంతరం.
Back is killing me. This is what I call
అక్కడ విశేషం ఏమిటంటే యాకోబు దేవుని పేరు మీద దేవుడు హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో మీరు గమనించినట్లయితే చాలా తేటగా యాకోబు మగసిరి గలవాడై దేవునితో పోరాడాడు. చదువుతా చూడండి, యాకోబు మూడవ వచనం, తల్లి గర్భమందు యాకోబు సహోదరుని మడిమ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను.
Young man. Damn foreigners.
చూడండి, దేవునితో పోరాడాడు, దేవుని దూతతో పోరాడాడు అన్నాడు. ఒక నరునితో పోరాడాడు అంటు మగసిరి గలవాడు దేవునితో పోరాడాడు.
Wow, easy on the gas.
దేవుని గెలిచాడని అంటాకు లేదు, అందుకని దేవుని దూతను గెలిచాడు. ఎట్లా గెలిచాడు? కన్నీళ్లతో గెలిచాడు. పోట్లాడి గెలవలేదు, పోట్లాడి జయించలేదు, కన్నీరు కార్చి గెలిచాడు. ఒక నరునితో పోరాడు.
I'm gonna run you out!
ఆ విధంగా కనుక నరుని ప్రత్యక్షత, దూత ప్రత్యక్షత, దేవుని ప్రత్యక్షత.
I'm gonna run you out. I got a better car than you, you bastard!
యెహోవా ప్రత్యక్షత యెహోవా దూతగా పాత నిబంధనలో, ఒక నరునిగా కొత్త నిబంధనలో, ఈ రెండింటినీ కూడా యాకోబు ప్రత్యక్షంగా అనుభవించినట్టుగా వాక్యం సెలవిస్తారు.
I'm gonna run you out! Do it!
కావున యాకోబును కలుసుకున్నది ఎవరు ఆ రాత్రి? ప్రభు యేసు. ప్రీ ఇన్కార్నేటెడ్ క్రైస్ట్, క్రీస్తుగా శరీరధారిగా మన మధ్యకు రాకపూర్వం పాత నిబంధనలో యేసుక్రీస్తు యాకోబును దర్శించాడు. ఎందుకంటే దేవుని స్వరూపం, దేవుని స్వరూపం ఆయన సోదరుడా కనుక యాకోబు దేవ నిన్ను నీ సన్నిధిని ఆశ్రయించున్నాను.
వాటిని సన్నిధిని వెతుకుతారు. రక్షించబడినటువంటి వారు ఆయన సన్నిధిని వెతుకుతారు. రక్షణ పొందిన వారు ఆయన సన్నిధి నుండి పారిపోతారు. This is the only symbol. ఈ ఒక్కటేనండి రక్షణ పొందిన వారికి రక్షణ పొందిన వారికి ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేసేది ఏమిటంటే సోదరులారా, ఇదే దేవుని సన్నిధికి రక్షణ పొందిన వారు పరిగెత్తుకొస్తారు. పాపంలో ఉన్నవారు దూరంగా పారిపోతారు. పాపము చేసిన ఆదాము దేవునికి దూరంగా పారిపోయాడు. పశ్చాత్తాపపడినటువంటి దావీదు దేవునికి సమీపంగా. కనుక మనం రక్షించబడిన ఆత్మలమైతే మన పరిస్థితులలో, మన పాప పరిస్థితులలో, మన అశుద్ధ పరిస్థితులలో మనం దేవుని యొక్క పరిగెత్తుకొస్తాం. అలా కాకుండా మన ఇష్టం వచ్చిన బ్రతుకులైతే మనం ఆయన విడిచి పారిపోతాం.
Sacko loser. I gotta go on vacation.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, సహవాసము కోరుతున్నావా? సహవాసాన్ని విడిచి పారిపోతున్నావా? ఈ రాత్రి నిన్ను నీవు పరిశీలించుకో. ఎనిమిదవ ఏడవ వచనం, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకునుడి. గుమ్మములారా అంటున్నాడు, తలలు పైకెత్తన్నాడు. గుమ్మాలకి తలలు ఎక్కడ ఉంటాయి? గుమ్మములారా తలలు పైకెత్తుకుని. ఇది ఇశ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మీరు నెహెమ్యా గ్రంథం చూస్తే పన్నెండు గుమ్మాలు, పన్నెండు గేట్లు.
This is my day.
పరలోకాన్ని కనుక మనం చూస్తున్నప్పుడు పన్నెండు గుమ్మాలు అపోస్తుల పేర్లు పెట్టబడ్డాయి. ఈ గుమ్మాలు తలలు పైకెత్తుకోవాలి అని అన్నప్పుడు గోత్రాలను సూచించారు. ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు తలలు దిగిపోయాయి పాపం వల్ల. ప్రభు చెప్తున్నాడు తలలు పైకెత్తన్నాడు. మహిమగల రాజు ప్రవేశించేటట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకోవాలి. ఇక్కడ తలుపుల గురించి, గుమ్మాల గురించి మాట్లాడుతున్నప్పుడు పీపుల్ అభిప్రాయం వీరికి చెబుతున్నాడు, మహిమగల రాజు వచ్చేస్తున్నాడు, బలశౌర్యము గల యెహోవా వచ్చేస్తున్నాడు, యుద్ధ శూరుడైన యెహోవా వస్తున్నాడు. గుమ్మములారా పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించేటట్లు లేవనెత్తుకుని. మహిమగల రాజు ఎవడు? సైన్యములకు ఆయన ఈ లోకంలో.
మహిమగల రాజు ప్రత్యక్షం కాబోతుంది. మత్తయి సువార్త రెండో అధ్యాయంలో యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు తూర్పు దేశం వారు. కనుక యూదులకు రాజు యేసుక్రీస్తు ప్రభు, సకల లోకానికి రాజు. అదే యేసుక్రీస్తు ప్రభు సిలువ సమయంలో పిలాతు పై విలాసంగా యూదుల రాజు నజరేయుడైన యేసు అని విలాసం రాయించాడు. ఐఎన్ఆర్ఐ, ఇసూస్ నాజరస్ రెక్స్ ఇడోరియా. కనుక నజరేయుడైన యేసు యూదుల రాజు, నజరేయుడైన యేసు యూదుల రాజు, ఐఎన్ఆర్ఐ. ఈ విలాసం రాసి పెట్టాడు, యూదుల రాజు. వెంటనే యూదులు వెళ్ళి అడిగారు, ఈయన మాకు రాజు కాదన్న. పిలాతు నేను రాసేదేదో రాశాను పంపమ్మ. కాబట్టి యూదుల రాజు యేసు ప్రభుని అడిగాడు, హేరోదు నువ్వు యూదుల రాజువా అని అడిగాడు. వాస్తవంగా హేరోదు రాజు. అవును, నీవన్నట్టే నేను రాజునే అని యేసు ప్రభు అతనికి జవాబిచ్చాడు. నా రాజ్యం వేరు, ఈ లోక రాజు కాదు. కనుక మహిమ కలిగిన రాజు ఈయన. అందుకనే అపోస్తుల కార్యంలో పేతురు గారు మాట్లాడుతూ చెప్పిన మాట, మీరు ఎరుగకయే ఆయనను సిలువ వేశారు, కానీ దేవుడు ఆయనను బ్రతికించాడు. కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ ఒకటో కొరింథీ పత్రిక రెండు ఎనిమిదిలో అన్నాడు, మహిమగల ప్రభువు, మహిమాస్వరూపి అయిన ప్రభువును మీరు సిలువ వేయకపోయి ఉందురు, మీకు తెలుసుంటే అన్నాడు. మత్తయి సువార్తలు అన్నాడు, ఆ ఇశ్రాయేలీయులు నశించుతున్న గొర్రెల యొద్దకే వెళ్ళమని చెప్పి ప్రభువు శిష్యులు. కనుక మొదట యూదుల నిమిత్తం ఆయన వచ్చారు. ఆ వారికి ఆయన రాజుగా వచ్చారు, కానీ వారు ఆయన గుర్తించారు. క్రీస్తు యొక్క మొదటి రాకడలో ఆయన గొర్రె పిల్లగా వచ్చారు, ఆయన దీనునిగా వచ్చారు, ఆయన తగ్గించుకుని వచ్చారు, రిక్తునిగా వచ్చారు. ఆయన యూదులు అంగీకరించారు. యూదులు రాజు అంటే దర్పం, హోదా, కోట, సైన్యం ఇవి లెక్కించారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా వచ్చారు? దీనుడిగా వచ్చారు. పశువుల పాకలో తొట్టె దగ్గర ఆయన పండబెట్టారు.
పైన క్రిస్మస్ సీజన్లో పశువుల తొట్టెని రాస్తుంది కానీ పశువుల పాకని రాసలేదు కదా. పశువుల తొట్టె ఏసీ రూముల్లో ఉంటుందా? పశువుల తొట్టె పశువుల పాక. అందుకనే వాక్యం చెప్తాం, పశువుల పాక, పశువుల తొట్టెలో పట్టుకోబెట్టారు. పశువుల పాక దగ్గరే కదా తొట్టెలు ఉంటాయి. విపరీతమైనటువంటి వ్యాఖ్యానాలు చూడండి. యేసుక్రీస్తు ప్రభు రాజు, యూదుల రాజు. అందుకే తూర్పు దేశపు జ్ఞానులు ఆయనకు సాగిలపడ్డారు, ఆయనకు సాగిలపడి నమస్కరించి యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఉన్నప్పుడు దొంగ మాట్లాడుతూ ప్రభువా, నీవు నీ రాకడలో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నీ రాజ్యంతో వచ్చినప్పుడు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అంటే ఏం గుర్తించాడు? శిలువ మీద మారు మనసు పొందిన దొంగ ఏం గుర్తించాడు? నీవు రాజ్యంతో వచ్చినప్పుడు నువ్వు రాజువి, నువ్వు మహిమగల రాజువి. ఇంత హింస చేస్తుంటే నీవు వాళ్ళని క్షమించగలవు. You are the real and you are dying for the people of Israel. మా అందరి కొరకు చనిపోతున్నటువంటి మెస్సియావు నువ్వు.
There's a place you can go.
నాకు అర్థమైంది.
Back is killing me.
నీవు నా నువ్వు నా హృదయం అనే ఈ తలుపు ద్వారా ప్రవేశించిన ఆహ్వానించాను.
I got the I'll grill your ass.
వెంటనే యేసుప్రభు, నువ్వు చెప్తున్న తప్ప, నేను రాజుని కదా అన్నా. వెంటనే అధికార శాసనం చేశాడు. ఏమిటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో నిశ్చయంగా చెబుతున్నాను, ఆర్డర్ ఇచ్చాను. ఈ రాత్రి వాక్యం సహోదరులారా, సహోదరులారా, మీ జీవితాలు మరొకసారి ప్రారంభం చేసుకోండి.
I'll grill your ass.
ఆ మహిమగల రాజు యాకోబునకు సహాయకుడు నరావతారిగా యేసుక్రీస్తు ప్రపంచం యావత్తు ఆకాశాన్ని భూమికి మధ్య సిలువ మీద మానవుల పాపములు నేను ఆయన శరీరం నా పాపము శిక్ష విధించండి. మానవుల పాప క్షమాపణ నిజమైన సువార్త, హితమైన సువార్త చాలా మంది. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో కోసం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. ఆ ఫోటోతో వస్తుంది. ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేయండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదలకు దయచేయండి.
I had it on a combo. What am I gonna do? Hey, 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 I gotta talk to you.
ఈ నలభై దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి.
All right, Mick, I'll talk to you later.
యేసు నామాన వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
How you doing, kid? The Don's son.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.